వీడియో తీయలేదు.
తీర్చి తీసుకొని నాకేం భయం.
చిన్న.
నీకు దీంట్లో ఎత్తిపెట్టి స్వామి, ఇప్పుడు చూద్దామా. రా చాలు రా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను డ్రైవర్ రాముడు మాట్లాడుతున్నాను. స్వాగతం సుస్వాగతం డ్రైవర్ రాముడు వ్లాగ్స్కి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు మీరు ఫుల్ సపోర్ట్ ఇచ్చినట్టు. ఇంకా విషయానికి వస్తే నా వీడియోలో మీకు ఏదైనా తప్పుగా అనిపిస్తే కనుక నాకు క్షమించండి. మీరు ఏదైనా తప్పుగా ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో అనేది మీరు ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే ఆ తప్పుని నేను సెర్చ్ చేసుకునేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా లోడింగ్ విషయానికి వస్తే ప్రస్తుతానికి మనము జమ్మల మడుగులో ఉన్నామండి. జమ్మల మడుగు నుంచి ఇప్పుడు మనము మైసూర్కి అనేది లోడింగ్ అయితే జరగబోతుంది. అది ఏమనేది ఇప్పుడు మనము బండికి వచ్చి బుడ్డ శనుగులు అనేది లోడింగ్ చేయబోతున్నామండి. 12 టన్నులు అయితే పాసింగ్ మన 12 టన్నులు వేయబోతున్నాము. మన బండి పాసింగ్ కూడా వచ్చి 12 టన్నులే అండి. ఎందుకంటే మనం ఓవర్లోడ్ వేసేదానికి అవకాశం అయితే లేదు. ఓవర్లోడ్ వేసామంటే టన్నుకి 20,000 ఆర్టీఓ గారిని చూశాడంటే కనుక, ఆర్టీఓ పట్టాడంటే మనకి టన్నుకి 20,000 అయితే రాస్తాడు. అంత రిస్క్ చేసి మనం ఓవర్లోడ్ వేసి అంత రిస్క్ చేసే అవసరం అయితే లేదు. మనకి ఎంత పాసింగ్ ఉందో అంత పాసింగ్లోనే మనం లోడింగ్ అయితే వేయబోతున్నాము. లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందన్న. బుడ్డ శనుగులు మన బండికి లోడింగ్ అయితే జరగబోతుంది. ఇక్కడ కనిపిస్తున్న బెల్ట్ మిషన్ వచ్చి మన పని భారాన్ని అనేది తగ్గిస్తుంది. చాలా సింపుల్గా ఎత్తి దాంట్లో బెల్ట్ పైకి వేస్తారు. అక్కడి నుంచి ఈ విధంగా చూస్తున్న విధంగా తీసుకొని చాలా సింపుల్గా లోడింగ్ అయితే జరుగుతుంది. ఇది ఒక మోసే వాళ్ళకి కానీ ఇట్లా లోడింగ్ చేసే వాళ్ళకి చాలా ఈజీ ప్రాసెస్ అనేది చెప్పవచ్చు. బండి లోడింగ్ అయితే అయిపోయిందన్న. బండి సైడ్కి అయితే పెట్టమని చెప్పారు. కానీ మేము బండి పెట్టే టైంలో బండి అయితే స్టార్ట్ కాలేదు. ఏమిరా ప్రాబ్లం అనేసి బ్యాటరీ ఇప్పి చూసాము. దాంట్లో డిష్ వాటర్ అనేది అయిపోయింది. సరే అని చెప్పేసి మా దగ్గర ఆల్రెడీ 1 లీటర్ డిష్ వాటర్ అనేది ఉంది. ఆ డిష్ వాటర్ ఎత్తి పోసాము. తర్వాత బండికి అయితే బ్యాటరీని బిగించడం అయితే జరిగింది. కానీ ప్రయోజనం లేకుండా అయ్యిందండి. బండి అయితే స్టార్ట్ కాలేదు.
భద్రం స్వామి.
సరే అని చెప్పి ఇక్కడ కనిపిస్తున్న స్వామి దగ్గర అతని దగ్గర బండి ఉంది, ఇంకో బండి ఉన్నింది. ఆ బండిని ఇంకా బ్యాటరీ తీసుకొని మన బండికి బిగించి స్టార్ట్ చేయడం అయితే జరిగింది. అలాగే స్టార్టింగ్లో పెట్టి మనం అక్కడి నుంచి జమ్మలమడుగుకి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఎలక్ట్రిక్ షాప్ దగ్గరికి వెళ్ళి చెక్ చేపిస్తే వాళ్ళు ఏం చెప్పారంటే డైనమో అయితే పోయింది, మీరు డైనమోలో రెడీ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పారు. సరే అని చెప్పేసి అలాగే చేయండి అని చెప్పాము. మెకానిక్ షాప్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. బ్యాటరీ అయితే ఇప్పుతున్నాము.
తీసుకోమన్నా
ఇక్కడ చూస్తున్నారు కదండి, అదేనండి డైనమో అంటే. దాన్నే మార్చాల్సి ఉంటుంది. లోపల ఏం పార్ట్స్ పోయినాయో చూసి దాన్ని మార్చాల్సి ఉంటుంది. కానీ అది చాలా టైట్గా ఉన్నిందండి. రావడానికి అయితే చాలా ఇబ్బంది అయితే మమ్మల్ని పెట్టేసింది.
నాకు ఇంకా కొత్త రింగ్ ఉంది కదా.
కింద మీద పడి దాన్ని ఇప్పడం అయితే జరిగింది.
ఉంది. పేపర్.
ఎలక్ట్రీషియన్లు అయితే వాళ్ళు దీనిపైన యుద్ధం అయితే ప్రయత్నిస్తారు. దాన్ని మొత్తం పార్ట్స్ పార్ట్స్గా విడదీసి దాన్ని చెక్ చేయడం అయితే జరుగుతుంది.
थोड़ी वाला बना था जरा स्पीकिंग है दूसरा क्या जो फोन करा है
अच्छा अच्छा। हाँ।
వాళ్ళ ఎవరు ఉన్నాయనుకో, సెల్ఫీ కొడితే డబ్బులు ఇయ్యరు. ఏమయ్యా మీరు?
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదొకటండి, ఇదొకటి ఇక్కడ కనిపిస్తున్న ఇదో వస్తువు.
ఫస్ట్ దాకి నీకు
ఈ రెండు వస్తువులు అనేది లోపల డైనమోలు అనేది చెడిపోవడం అయితే జరిగింది.
ఫైబర్ కోసం
ఈ రెండే వాళ్ళు బిగిస్తున్నారండి.
क्या नहीं है फाइबर का।
ఈ దగ్గర దగ్గర రెండు వస్తువులు కలిపి దగ్గర 3000 దాకా ఖర్చు అయింది నాకు.
हाँ बच्चे नहीं हो चल है आप ये होया था बोली तो ये डेढ़ से भी प्रॉब्लम है।
मैं छोड़
थोड़ा होगा जरूर हो।
मेरा गाड़ी को मेरे बस क्या है साइड इंडिकेटर है डप्पा, वो डप्पा पन्ना को टक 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 मले सामने पर नहीं पीछे पड़ती साइड का बड़ा है बल्ब गए कि ना तो होल्डर गए बदला दे तुम्हें
हाँ हाँ चक्कर लगा बदला है जरा काम है तुम्हें वैसा जो कल सब भी फ्री ही अच्छा देखते देखते लो आ जा।
मैं है सकते।
हाँ मैं आ जरा देखा देखा दूंगा। కాదు కానీ నువ్వు ఏదైనా కానీ నువ్వు లోడ్ వేసుకుని రా ఊరికి ఎందుకు నీ టెన్షన్? ఇలా పనులు ఉన్నాయి. ఇది డైన్ ఇప్పుడు సతాయిస్తుంది సెట్ కాలే. నువ్వు లోడ్
गाड़ी लगाना पड़ता
చెప్తే
पकड़ ना।
వీడియో బాగా
ఏమా
బ్యాటరీ కూడా ఒకసారి తెచ్చాము.
వానికి ఎట్లా ఉండాలా? ఇట్లా ఇట్లా మనిషి అనేది కెమెరాకి కనపడాల. నా ఇట్లా చూడు ఒకసారి, నవ్వు వస్తుంది.
ఇప్పుడు పెడతా వీడియో తీయలేదు కదా.
తీర్చి తీసుకొని నాకేం భయం.
చిన్న ఆవిడ కార్మికానికి చూడు.
కార్ మెకానిక్
అన్ని రూపాయలు తెచ్చారా అంటే కొన్నైనా
అన్ని రిపేర్లు చేస్తా. లారీ ఇంజన్ ఊడిపికాలంటే ఊడిపిస్తా. పీకమంటా
పీకుడు.
ఇంతకన్నా
యూట్యూబ్లో వచ్చా వీడియో చూడు.
అవును, నిన్న ఇంకా ఇదే పని నాకు, ఇదే పని అయిపోయింది.
క్యాబ్లు ఎత్తాలి ఆ పక్కకు డబ్బులు
తగులుకుంటుంది.
నేను ఫోన్ చేస్తాను.
నోటల్లో ఉందిలే. బ్యాటరీ కొట్టాల్సిందే ఛార్జింగ్ ఎక్కాలంటే.
పోయిన పని నేను
అట్లా అది ఇంకోండా. ఆహా కాదులే.
నా తీద్దురా.
ఆడ తీసుకుంటారు చూడు. చేసేదా?
చెయ్యి.
ఇప్పుడే అయితే డైనమో అయితే రెడీ అయింది. టైం వచ్చి 1 గంట అవుతా ఉంది. రాత్రి నుంచి చాలా ఏడిపించింది అది. ఇంకా ఇక్కడ నుంచి ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మైసూర్కి అయితే బయలుదేరేసాము. ఇప్పటికే చాలా ఓవర్ టైం అయింది. అక్కడ వచ్చి పార్టీ అతనంటే మనకి ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు.